ఎలాగుంది అన్న నానిది?
అన్ని అన్ని ఇక దే అని దే అన్ని అన్ని దేలో ఉన్నాయి అవి మాట్లాడద్దు, అవి అన్ని దేలో ఉన్నాయి కదా.
అమేజింగ్ అన్న మూవీ. ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ తర్వాత నానిని ఒక డిఫరెంట్ లుక్ లో చూడడం జరిగింది. ఇలా అంటే వైలెన్స్ ఉంది, ఆ వైలెన్స్ లో ఏంటంటే ప్రజెంట్ సొసైటీకి ఏం కావాలనో అందులో చూపించారు.
Multiple
జమ్మూ కాశ్మీర్లో కానీ అరుణాచల్ ప్రదేశ్లో కానీ టెర్రరిస్టులు కానీ అండ్ మాఫియా కానీ డ్రగ్స్ మాఫియా ఇవన్నీ కూడా ఏం చేస్తున్నారు ఏంటి అనేది ఒక పోలీస్ ఆఫీసర్గా ఏం చేయొచ్చు. అండ్ అఫ్ కోర్స్ పోలీస్ ఆఫీసర్గా అంటే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్లో నాని ఉండే, ప్రజెంట్ వచ్చేసి total police ఆఫీసర్గా అంటే ఒక సైకో, ఒక సొసైటీలో సైకో పీపుల్స్ని ఎలా ట్రీట్ చేయాలి అనేది పర్ఫెక్ట్గా చూపించారు.
psycho officer,
Amazing action and amazing hard work for the Nani.
psycho, villain, police officer, మూడు మల్టిపుల్
Heroine is super. నానికి సపోర్టింగ్ రోల్లో ఉంది పోలీస్ ఆఫీసర్గా. సో టోటలీ సొసైటీలో జమ్మూ కాశ్మీర్లో మన రిలా రీసెంట్లీ ఎలా అటాక్ అయ్యిందో ఈ సైకో పీపుల్స్ వల్ల, సో ఎవ్రీ పోలీస్ ఆఫీసర్కి is a eye open. So it's a good movie for to seeing the society. Okay, amazing. ఇప్పుడున్న ప్రజెంట్ ట్రెండ్లో అలానే ఉన్నాయి కదా ఫైటింగ్ సీన్ కానీ తర్వాత ఓవరాల్గా మూవీ డైరెక్షన్లో కానీ is great.
చూసారంటే the computer dark website. మనకి యాక్చువల్ డార్క్ వెబ్సైట్లో ఏం జరుగుతుందో కొన్ని మాత్రమే తెలుసు. ఈ మూవీలో ఏం చూపించారంటే కంప్లీట్గా ఇలాంటి ఇలాంటి డ్రగ్ వాడడం వల్ల ఎంతో ఇంటర్నేషనల్లో ఉన్న చాలా మంది ఎయిటీ ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం సెక్సువల్గా ఏ విధంగా మనము ఎంజాయ్ చేస్తున్నారో అలాంటి డ్రగ్ని ఈ విధంగా మనకి అదర్ అదర్ కంట్రీస్లో తీసుకెళ్ళి దాన్ని ఏ విధంగా అమ్ముతున్నారు అనేది దీన్ని కొంచెం చిన్న తీసుకున్నారు. ఇందులో హిట్ హిట్ త్రీలో ఏంటంటే కంప్లీట్గా ఏవైతే ఉన్నాయో ఆత్మహత్యలు కానీ మన మర్డర్స్ కానీ చూడడానికంటే ఫుల్ వైలెన్స్ ఉంది. నేను ఇంగ్లీష్ సినిమా ఒకటి చెప్తాను, వాంటెడ్ సినిమా మనం ఆల్రెడీ కొందరు చూస్తారు, అలాంటి సినిమానే నీకు నాకు ఇందులో అనిపించింది. వెరీ గుడ్ మూవీ, బట్ మల్టిపుల్గా నాని ఇందులో రోల్ చేశాడు. Police officer plus psycho actor plus ఇంకో విలన్గా చాలా మంచి రోల్ ఇచ్చారండి. లాస్ట్ మూమెంట్లో అడివి శేష్ రావడం కానీ, జస్ట్ లాస్ట్ మూమెంట్లో అడివి శేష్ హీరో రావడం ఇంకా సూపర్గా అనిపించింది. Last fifteen minutes very thrilling ఉందండి. Very good movie. Four four star rating ఇవ్వగలుగుతాను.
Hit ఫోర్కి హిట్ ఫోర్ ఎలా ఉండవు?
Thank you. Hit four ఇంకా జస్ట్ ఓపెనింగ్ చూపించారండి. అందులో ఏంటంటే మనకి కార్తీ హీరో ఎంటర్ అయ్యారనమాట దాంట్లో.
బీజిఎం ఎలా ఉండదు? బీజిఎం ఎలా ఉండదు?
బీజిఎం వెరీ గుడ్ అండి. Thank you.